Welcome to my channel Vartha Charcha with Sravanthi, not just news, we discuss it. రాజకీయాలపై కాదు, పరిపాలనపై ప్రశ్నలు, చరిత్రలో కాదు, నిజాల్లోనూ లోతైన అన్వేషణ. మా చర్చలు మిస్ కాకూడదంటే సబ్స్క్రైబ్ చేస్తే చాలు. Today's current affairs. Telangana కి ఐఈఎస్ఏ అవార్డు గౌరవం. Telangana రాష్ట్రం బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో దేశంలోనే అగ్రస్థానాన్ని సాధించింది. దానికి గుర్తుగా దేశస్థాయి ప్రతిష్టాత్మకమైన I E S A Industry Excellent Award twenty twenty five లభించింది. ఇది న్యూఢిల్లీలోని యశోభూమి కన్వెన్షన్ అండ్ ఎక్స్పో సెంటర్లో జరిగిన పదకొండవ సమావేశంలో ప్రకటించారు. Telangana రాష్ట్రం తరపున ఎస్కే శర్మ గారు ఈ అవార్డును స్వీకరించారు. I E S A India Energy Storage Alliance I E S A రెండు వేల పన్నెండులో స్థాపించబడిన ప్రైవేట్ ఇండస్ట్రీ నెట్వర్క్. ఇది స్వతంత్రంగా పనిచేస్తుంది. కానీ భారత్లోని ప్రభుత్వ సంస్థలు ఎంఎన్ఆర్ఈ, నీతి ఆయోగ్, ఇస్రో, బీఈఈ మొదలైనవితో కలిసి పాలసీ అడ్వైజర్, రీసెర్చ్ డెవలప్మెంట్ రంగాల్లో చేర్చుకొని పనిచేస్తుంది. బ్యాటరీలు, ఎనర్జీ నిల్వ, గ్రీన్ హైడ్రోజన్, ఈవీ రంగాల అభివృద్ధి కోసం పరిశ్రమలు, ప్రభుత్వాలు, స్టార్టప్లను ఒకే వేదికపై కలిపే దేశవ్యాప్త మద్దతు సంస్థ. Head quarters Pune. Founding president doctor Rahul Walawalkar. Present అధ్యక్షుడు దేబ్మాల్యా సేన్. ఐఈఎస్ఏ అనేది ఒక ప్రైవేట్ ఇండస్ట్రీ అలయన్స్. ప్రతి సంవత్సరం జూలైలో న్యూఢిల్లీలో ఇండియా ఎనర్జీ స్టోరేజ్ వీక్ అనే అంతర్జాతీయ సదస్సును నిర్వహిస్తారు. దీని లక్ష్యం ఏంటంటే భారతదేశంలో ఎనర్జీ నిల్వ, ఈవీ, హైడ్రోజన్, బ్యాటరీ తయారీ రంగాల్లో మంచి పనులు చేస్తున్న ప్రభుత్వాలు, సంస్థలు, స్టార్టప్లను గుర్తించి గౌరవించడం. Wimbledon గడ్డిపై తొలిసారి ఇటలీ జెండాను పాతిన ఆటగాడిగా జానిక్ సిన్నర్ చరిత్రలో నిలిచాడు. జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదున లండన్లోని All England Club celebrated Centre Court వేదికగా జరిగిన మ్యాచ్లో జానిక్ సిన్నర్ ఇటలీ కార్లోస్ అల్కరాజ్పై ఘన విజయం సాధించాడు. భారత నేవీలో తొలి మహిళా ఫైటర్ పైలట్. దేశ రక్షణలో మరో కీలక ఘట్టం నమోదైంది. ఉత్తరప్రదేశ్లోని మీరట్కు చెందిన సబ్ లూటెంట్ ఆస్థా పునియా భారత నౌకాదళంలో తొలి మహిళా ఫైటర్ స్ట్రీ పైలట్గా రికార్డు సృష్టించింది. భారత నావికాదళం భారత సాయుధ దళాల సముద్ర విభాగం. ఇది భారతదేశానికి చెందిన సముద్ర రక్షణ మరియు భద్రతకు బాధ్యత వహిస్తుంది. భారత రాష్ట్రపతి దీనికి సర్వోన్నత అధిపతి. నావికాదళాధిపతి ఒక నలుగురు నక్షత్రాల అడ్మిరల్ నావికాదళాన్ని నడిపిస్తారు.
భారత నేవీ చీఫ్ దినేష్ కుమార్ త్రిపాఠి ఇరవై ఆరవ చీఫ్. ఈయన thirty April twenty twenty four నుండి బాధ్యతలు అందుకున్నారు. ఇటలీ చరిత్ర సృష్టించింది. మొదటిసారి ఐసీసీ పురుషుల టీ ట్వంటీ వరల్డ్ కప్కి అర్హత సాధించింది. భారత్ శ్రీలంకలో జరగనున్న రెండు వేల ఇరవై ఆరు టోర్నమెంట్కి యూరప్ క్వాలిఫైయర్ల నుంచి నెదర్లాండ్స్తో పాటు ఇటలీ కూడా అర్హత పొందింది. I C C men's T twenty world cup రెండు వేల ఏడు నుంచి మొదలైంది. ఇప్పటివరకు ఎనిమిది ఎడిషన్లు జరిగాయి. కానీ ఇటలీ ఒక్కసారి కూడా ఆ టోర్నీలో పాల్గొనలేదు. ఈసారి రెండు వేల ఇరవై ఆరు టోర్నమెంట్ కోసం రెండు వేల ఇరవై ఐదులో జరిగిన యూరప్ క్వాలిఫైయర్ల ద్వారా మొట్టమొదటిసారి అర్హత సాధించింది. రాజ్యసభకు నలుగురు కొత్త ముఖాలు, న్యాయం నుంచి నైపుణ్యానికి నామినేషన్లు. జూలై పన్నెండున విడుదలైన గెజిట్ ప్రకారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు నలుగురు ప్రముఖులని రాజ్యసభకు నామినేట్ చేశారు. గత సంవత్సరం నుంచి ఖాళీగా ఉన్న ఈ స్థానాలను తొలగిస్తూ కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఎయిటీ ప్రకారం భారత రాజ్యసభలో ప్రఖ్యాతులకు ఒక స్థానం ఉంటుంది. న్యాయ చరిత్ర, దౌత్య, సేవా రంగాల్లో వెలుగులు విరజిమ్మిన నలుగురు ప్రముఖులను తాజాగా రాష్ట్రపతి గారు రాజ్యసభకు నామినేట్ చేశారు. వారు ఉజ్వల్ నికమ్, న్యాయవాద రంగం, ముంబైలోని నవంబర్ ట్వంటీ సిక్స్త్ ఉగ్రదాడి కసబ్ కేసు. ఈ దేశం కన్నీళ్లతో చూచిన దృశ్యాల వెనక నిలిచిన న్యాయ సేనాపతి ఉజ్వల్ నికమ్. పంతొమ్మిది వందల తొంభై మూడు బాంబ్ బ్లాస్ట్ కేసులోనూ, ప్రమోద్ మహాజన్ హత్య కేసులోనూ అత్యున్నత స్థాయిలో వాదించిన నికమ్ ఇప్పుడు ప్రజాస్వామ్య వేదిక అయిన రాజ్యసభలో అడుగుపెడుతున్నారు. హర్షవర్ధన్ శ్రింగ్లా, విదేశాంగ సేవ. ఒకప్పుడు విదేశాంగ కార్యదర్శిగా, తరువాత జీ ట్వంటీ సదస్సుల సమన్వయకర్తగా హర్ష శ్రింగ్లా ప్రపంచ వేదికపై భారత్ ప్రతినిధిగా నిలిచారు. న్యూయార్క్లో, బంగ్లాదేశ్లో, థాయిలాండ్లో భారత రాయబారిగా సేవలందించిన శ్రింగ్లా ఇప్పుడు దేశంలోని శాశ్వత సభకు నడిచొస్తున్నారు. డాక్టర్ మీనాక్షి జైన్, చరిత్ర పరిశోధన రంగం. సతీ ఆచారంపై బహుళ గ్రంథాలు, బ్యాటిల్ ఫర్ రామ వంటి రచనలతో చరిత్రను భారతీయ విలువలతో సమన్వయపరిచిన చరిత్రకారిణి డాక్టర్ మీనాక్షి జైన్. రెండు వేల ఇరవైలో పద్మశ్రీ అందుకున్న ఆమె ఇప్పుడు రాజ్యసభ వేదికపై సంస్కృతి గొంతుగా మారబోతున్నారు. సదానందన్ మాస్టర్, సామాజిక సేవారంగం. కేరళ బీజేపీ ఉపాధ్యక్షుడు. కానీ ఒక సామాన్య ఉపాధ్యాయుడిగానే జీవితం మొదలుపెట్టారు. సిపిఎం కార్యకర్తల దాడిలో తన కాళ్లను కోల్పోయినప్పటికీ సామాజిక సేవకు పూనుకున్నారు. అలాంటి సదానందన్ మాస్టర్ ఇప్పుడు రాజ్యసభకు నామినేట్ కావడం భావోద్వేగానికి కళ్ళు జిల్లే విషయం. భారత రాజ్యసభ సభ్యుల పదవీకాలం ఆరు సంవత్సరాలు. కానీ ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మూడింట ఒక వంతు సభ్యులు పదవీ విరమణ చేస్తారు. నామినేటెడ్ సభ్యులకు కూడా అదే నిబంధన వర్తిస్తుంది.
భారత చరిత్రకు మరో గౌరవం. యునెస్కోలో మరాఠా కోటలు. యునెస్కో వర్గీకరణ ప్రకారం జూలై పదకొండు రెండు వేల ఇరవై ఐదున పారిస్లో జరిగిన నలభై ఏడవ వార్షిక సమావేశంలో పన్నెండు మరాఠా కోటలు భారతదేశంలో నలభై నాలుగవ వరల్డ్ హెరిటేజ్ స్థలంగా నమోదయ్యాయి. భారత సంస్కృతి, యుద్ధ నిర్మాణం, వ్యూహాత్మక స్థితిగతులు ప్రతిబింబించే ఈ కోటలు పదిహేడవ, పంతొమ్మిదవ శతాబ్దాల మధ్య మరాఠా సామ్రాజ్య నిర్మాణంలో కీలక భూమిక పోషించాయి. యునెస్కో అంటే United Nations Educational, Scientific and Cultural Organization. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఏర్పడిన ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా విద్య, విజ్ఞాన, వారసత్వ సంరక్షణ కోసం పనిచేస్తుంది. UNESCO head quarters Paris, France. యునెస్కోకు ప్రస్తుత డైరెక్టర్ జనరల్గా బాధ్యతలు నిర్వహిస్తున్న వ్యక్తి ఆడ్రే అజౌలే, ఫ్రాన్స్ దేశానికి చెందిన రాజకీయ నాయకురాలు మరియు గతంలో ఆ దేశ సాంస్కృతిక మంత్రిగా కూడా పనిచేశారు. మొదటి term November fifteen two thousand సెవెంటీన్న, రెండవసారి కూడా ఎన్నికయ్యారు నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో. ప్రస్తుత కాల పరిమితి రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు. యునెస్కో ఎగ్జిక్యూటివ్ బోర్డు మద్దతుతో యాభై ఎనిమిది సభ్యదేశాల ఓట్లతో ఆమెను రెండోసారి డీజీగా ఎన్నిక చేశారు. రైల్వే రక్షణ దళానికి ఆర్పీఎఫ్ తొలి మహిళా డీజీగా సోనాలి మిశ్రా. జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదున కేంద్ర ప్రభుత్వం ఓ చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. సీనియర్ ఐపీఎస్ అధికారి సోనాలి మిశ్రాను తొలి మహిళా డైరెక్టర్ జనరల్గా నియమించింది. రైల్వే రక్షణ దళం భారత రైల్వేలను, ప్రయాణికుల భద్రతను కాపాడే ప్రత్యేక శక్తులు కలిగిన బలగం. ఆర్పీఎఫ్కి మహిళా డీజీ రావడం భారత రైల్వే భద్రతా చరిత్రలో ఇదే తొలిసారి. ఇప్పటి చర్చ ఇక్కడ ముగిస్తాం, కానీ ఆలోచన మాత్రం అక్కడ మొదలవుతుంది. మళ్ళీ కలుద్దాం.